కాబట్టి నా ఆలోచన ఒకటే ఉంది. ఎందుకంటే డెబ్భై ఆరు సంవత్సరాల వయసులో నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఆడిట్ ఫీల్డ్లోనే ఉన్న వ్యక్తిగా చెప్పేది ఏంటంటే, చాలా బిజినెస్ల్లో సరైన అకౌంటెంట్ లేక, తర్వాత అకౌంటెంట్ కూడా అతను ఎదుగుదలకి ఊహించని విధంగా ఎదుగుదలకు పన్నెండు పదమూడు సంవత్సరాలు జూనియర్ పొజిషన్లో ఉండటం, ఎవరి సహకారం లేకపోవటం, అసలు అకౌంట్స్ గురించి ఒక రిపోర్టింగ్ గురించి అతను స్ట్రక్చర్ తెలియకపోవటం, ఇన్ని బాధలు పడుతూ నిజంగా మధ్య మధ్యలో మానేయటం, మళ్ళీ ఇంకో కొత్త అకౌంటెంట్ని పెట్టుకోవటం. ఎందుకంటే అకౌంట్స్ అనేది కేవలం జిఎస్టీకి ఇన్కమ్ ట్యాక్స్ ఇవ్వడం కోసం కాదు, అకౌంట్స్ అనేది మీకోసం. అసలు మీ బిజినెస్ ప్రాస్పరిటీ ఏంటి, డౌన్ఫాల్స్ ఏమున్నాయి, దీన్ని ఈ డౌన్ఫాల్ని కంట్రోల్ చేయాలంటే మీరు ఏం చేయాలి, ఎవరెవరిని మీరు వ్యక్తులుగా మీరు నమ్మటం కంటే వాళ్ళ యొక్క నడకని మీరు అకౌంట్ రూపంలో క్యాల్కులేట్ చేయండి. ఎవరైనా సరే మీకు దగ్గర బంధువు అయి ఉండొచ్చు, బిజినెస్లో బంధుత్వానికి చోటు ఇవ్వకండి. వాళ్ళ క్యాపబిలిటీ ఏంటి, వాళ్ళ ఒక సిన్సియారిటీ, పంక్చువాలిటీకే మీరు ఓటు వేయాలి, దానికే మీరు మూల్యం చెల్లించాలి. కాబట్టి దయచేసి నేను నాకు ఇవన్నీ చూస్తున్న వ్యక్తిగా నేను, ఎందుకంటే మీరు సరైన, నేను ఏదో అకౌంటెంట్గా చేద్దాం అనుకున్నవాడికి అకౌంటెంట్ ఉద్యోగం దొరకట్లేదు. తర్వాత మీకు ఒక సరైన అకౌంటెంట్ నాకు లేకపోయానే ఇవాళ నేను కొన్ని కొన్ని విషయాలు వెనకబడి ఉంటున్నానే, బ్యాంకు ఏదైనా రిపోర్ట్స్ ఇవ్వాలంటే కూడా నేను ఆడిటర్ గారి మీదనే అన్ని విషయాలు ఆధారపడి ఉండాల్సి వస్తుందని బాధపడుతున్న సందర్భాలు చాలా ఉండుండొచ్చు. కానీ అందుకని ఏంటంటే ముందుగా మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే మీరు మీ అకౌంట్స్ డిపార్ట్మెంట్ని మీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా వాళ్ళ చేత వర్క్ చేయించుకోవచ్చు. మీకు ఎప్పుడైతే వర్క్ వస్తుందో, మీకు కనీసం బేసిక్స్ తెలుస్తాయో, మీ దగ్గర పనిచేసి ప్రతి స్టాఫు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాడు. ఏదో చేసేస్తే అయిపోద్ది, మన డ్యూటీ అయిపోయింది అనుకోవడం కాదు. మీరు లెక్కేసుకుంటే మీ మీ దగ్గర అకౌంట్స్లో చాలా మీరు చూస్తూ ఉంటే నిద్ర పట్టిన పరిస్థితి ఉంటుంది. అందరికీ అది పరిస్థితి అదే. దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ మీ బుక్స్ మీరు వెరిఫై చేసుకోండి. మీరు ఒక్కసారి మీరు పరిశీలిస్తే అసలు ఎంతవరకు జరుగుతుంది, మీ వెనక ఏం జరుగుతుంది, ఒక దొంగతనం జరిగితే దాన్ని డిటెక్షన్ చేసుకుని టూల్ మీ దగ్గర ఉందా, అసలు మీకు తెలుసా, అసలు దొంగతనం జరిగినట్టు తెలుసా, మీ స్టాఫ్లోనే మీకు పందికొక్కుల్లా తినేస్తుంటే మీరు ఎప్పుడు గమనించగలుగుతారు, గమనించి మీకు చెప్పేటోడు అంటూ ఉన్నాడా? ఇవన్నీ తెలుసుకోకపోతే మీ బిజినెస్ ఎక్కడికి పోతుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. వీళ్ళందరికీ నేను ఆలోచించి నేను ఒక బేసిక్ అకౌంటెన్సీ క్లాస్ ఒకటి రెండు రోజులు కనుక మీరు అందరూ ముందుకు రాగలిగితే నేను మీకు కమ్ సింపుల్గా అసలు మీ మీరేంటో, మీ బిజినెస్ ఏంటో, మీ బిజినెస్ నడకేంటో మీరు ఈజీగా తెలుసుకునేటట్టుగా నేను సింపుల్గా మీకు, మీరు కామర్స్ అక్కర్లేదు, మీకు అసలు ఏదీ తెలియక్కర్లేదు, అంత సింపుల్గా నేను మీకు తెలియజెప్పగలుగుతాను. దానికి ఖచ్చితంగా మీకు దాంట్లో ఆ లాభాన్ని మీరు గ్రహించగలుగుతారు. కాబట్టి మరొక వీడియోలో పూర్తి ముచ్చట్లు చేసుకుందాం. Thank you.